చూస్తారనమాట.
రైట్, మనతో పాటు పెద్దిరెడ్డి రవికిరణ్ గారు బీజేపీ ముఖ్య నాయకులు, అధికార ప్రతినిధి జాయిన్ అయ్యారు. పాపారావు గారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. నమస్కారం అండి. సో రవికిరణ్ గారు, ఏంటి ఆల్రెడీ హ్యాపీ స్మైల్సా? బీజేపీ నలభై రెండు లీడ్లో కొనసాగుతుంటే ఆమ్ ఆద్మీ పార్టీ ఇరవై ఐదు చోట్ల లీడ్లో ఉంది. ఇంకా బ్యాటిల్ అయిపోయిందని నేను అన్నా, ఎందుకంటే పూర్తిగా రిజల్ట్ వచ్చే వరకు. బట్ ఏంటి మీ అంచనా ఏంటి? మొదటి నుంచి కాన్ఫిడెంట్గానే మాట్లాడుతోంది బీజేపీ ఈసారి. అంటే ఇరవై ఏడేళ్ల తరువాత మీకు ఇందాక నేను అంటున్నాను శ్రీనివాస్ గారితో, రోజు ఢిల్లీలో అదే వీధిలో తిరుగుతారు కానీ అరే రే ఇక్కడ అధికారం మంది కాదే అని ఒక చిన్న లోటు ప్రధానమంత్రి గారినో లేకపోతే అక్కడ అమిత్ షా గారినో తొలిచేస్తూనే ఉంటుంది. ఈసారి దానికి ఫుల్ స్టాప్ పడిపోతుందా?
రిషి గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్టులకి ప్రైమ్ నైన్ విషయంలో శుభోదయం అండి.
నమస్కారం అండి.
అలాగే ప్రత్యేకంగా ఢిల్లీ రాష్ట్ర ప్రజలకి భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టే విధంగా ఒక మంచి మార్పు కోసం ఓటేస్తున్నట్టయితే ఇనిషియల్ ట్రెండ్స్ కనిపిస్తున్నాయి. ఈ సందర్భంగా ప్రజానికానికి అందరికీ ధన్యవాదాలు ధన్యవాదాలు. ఎందుకంటే రిషి గారు, నేను రెండు వేల ఇరవైలో ఢిల్లీ ఎలక్షన్స్ లో అక్కడే ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు పనిచేశానండి. గట్టిగా పనిచేసాము, తిరిగాము, అన్ని అన్ని ఏరియాలు తిరిగాము, వస్తుంది అనుకున్నాము, కానీ రాలేదు. ఆ డిసప్పాయింట్మెంట్ అలా ఉండిపోయింది. బట్ ఈసారి మరి నేను వెళ్ళలేదేమో, అందుకని గెలిచేస్తున్నారేమో.
అంటే అప్పుడు కారణం ఏంటి? కాదు, అప్పుడు కారణం ఏంటి అంటే మీరు అప్పుడు దగ్గరగా చూశారు కదా, వచ్చేస్తుంది దాదాపు అన్నప్పుడు రాకపోవడానికి కారణం ఏంటి?
అవునండి,
ఎందుకంటే మరీ అరవై రెండు సీట్లు ఇచ్చారు, మొదట్లో అరవై ఏడు, తర్వాత అరవై రెండు.
అవును. స్థూలంగా అండి నేను గమనించింది కూడా ఓవరాల్ గా రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ ఎన్నికలు కానీ, రెండు వేల పంతొమ్మిది కానీ, రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలు కానీ మీరు ఒకసారి గమనిస్తే భారతీయ జనతా పార్టీకి స్థూలంగా యాభై ఐదు శాతం ఓటింగ్ వస్తుంది ఢిల్లీ పార్ల ఢిల్లీ స్టేట్ లో. క్లీన్ స్వీప్ చేస్తున్నాం, clean sweep seven out of seven. ప్రతిపక్ష పార్టీకి ఒక్క స్థానం కూడా రావట్లేదు. అయితే రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికలు చూస్తే అప్పుడు పార్లమెంట్ లో ఆమ్ ఆద్మీ పార్టీకి ముప్పై శాతం కూడా దాటలేదు.
అవును.
మాకేమో యాభై ఐదు అయితే వాళ్ళకి ముప్పై దాటలేదు. అసెంబ్లీలో రివర్స్ అవుతుంది, వాళ్ళకి యాభై వస్తుంది, మాకు ముప్పై ముప్పై ఐదు వస్తుంది. అంటే ఏంటి, ఇక్కడ మా నరేంద్ర మోడీ గారిని ఇష్టపడే ఓటరు ఆ స్టేట్ ఎలక్షన్స్కి వచ్చేసరికి అరవింద్ కేజ్రీవాల్ వైపు వెళ్తున్నారు. ఇది రకరకాల కారణాల చేత కావచ్చు. ఎందుకంటే ఢిల్లీలో మోడీ గారు, దేశ ప్రధానమంత్రి మోడీ గారు ఉండాలి, అయితే రాష్ట్రంలో నరేంద్ర అరవింద్ కేజ్రీవాల్ ఉండాలి అనే భావన. ఆ భావన ఉంటా కారణం ఏంటంటే, ఏదైతే ఈయన ఆమ్ ఆద్మీ పార్టీ, ఆమ్ సామాన్య ప్రజల పార్టీ అని చెప్పి ఒక చదువుకున్నటువంటి వ్యక్తి, ఐఆర్ఎస్ చేసిన వ్యక్తి ఉద్యోగ రాజీనామా చేసి అవినీతి వ్యతిరేకంగా అన్నా హజారే గారితో భుజం భుజం, కిరణ్ బేడీ గారితో భుజం భుజం కలిపి ముందుకు వచ్చిన వ్యక్తి, రాజకీయాలని చీపురు కట్టతో అవినీతిని బూట్ చేస్తాను, అవినీతిని మొత్తం క్లీన్ చేస్తాను అంటే చీపురు ఎత్తినటువంటి వ్యక్తిని ఢిల్లీ ప్రజానికం నమ్మారు.
రెండు వేల పదిహేను పద్నాలుగులో కొంత నమ్మారు, అందుకని ఇరవై ఎనిమిది స్థానాలు ఇచ్చారు. ఆ తర్వాత Congress తో వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేశారు, రెండేళ్ల పాటు ఉన్నారు.
పదమూడు.
Congress సపోర్ట్ చేయట్లేదు, మిడిల్ డ్రాప్ అయ్యారు. అప్పుడు రెండు వేల పదిహేను ఎన్నికల్లో కూడా మనం స్పష్టంగా ఓటర్లు ఓటింగ్ అయిపోయినాక రిషి గారు మీకు గమనిస్తే ఓపెన్ గా చెప్పేవారు, is bar కేజ్రీవాల్ को वोट करेंगे, इस बार పూరి బహుమతి दे रहे हैं అని ఓటింగ్ రోజు కూడా మైకులు పెడితే ఓపెన్ గా చెప్పేవారు.
అంటే అప్పుడు అసలు మీకు షాకు, రెండు వేల పదిహేనులో అరవై ఏడు సీట్లు వాళ్ళు గెలుచుకుని మీకు మూడే వచ్చితే అసలు బీజేపీ దాన్ని డైజెస్ట్ కూడా చేసుకోలేకపోయింది.
అంత క్లీన్ స్వీప్ వచ్చింది. అవును అవునండి అవునండి ప్రజానికి ప్రజలు ఆ రకమైన తీర్పు ఇచ్చారు, చేసి వహించావు. అయితే రెండు వేల ఇరవై ఆయన దానికి కారణం ఏంటి, ఆయన అనేకమైన హామీలు ఇచ్చారు. నేను రాజకీయాలు ఓట్ చేస్తాను, అనేక ఉచితాలు, కరెంట్ ఫ్రీ, ఇది ఫ్రీ అని చెప్పేసి అన్నారు, యమునా నది క్లీన్ చేస్తా అన్నారు, అన్ని అన్నారు, చాలా చెప్పారు.
నమ్మారు, చేశారు, నమ్మారు.
అయితే రెండు వేల ఇరవై వచ్చేసరికి ఋషి గారు
కాదు కాదు ప్రజలు నమ్మారు, కేజ్రీవాల్ చేశారు, డెలివర్ చేయగలిగారు. రెండు వేల ఇరవైలో కూడా మళ్ళీ ఆయనకి అరవై రెండు స్థానాలు ఇచ్చారు, మిమ్మల్ని ఎనిమిది స్థానాలకే పరిమితం చేశారు. సరే, పార్లమెంట్లో మీరు అన్నట్టు మీరు కొల్లగొట్టేశారు. ఓట్ షేర్ మీరు ఇందాక అన్నట్టు ఇక్కడ బీజేపీ ఇంట్రెస్టింగ్ ఫినామినా శ్రీనివాస్ గారు చూస్తే తొంభై మూడు నుంచి నలభై రెండు పాయింట్ ఎనిమిది శాతం నుంచి సరే రెండు వేల ఇరవైలో మళ్ళీ ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు శాతం, అంటే